మిత్రుడి పుట్టినరోజు లేదా తెలిసిన వారి వివాహ వార్షికోత్సవం, ఇలా ఏదైనా శుభకార్యం, ఇంకేదైనా సంతోషకర సందర్భం, వేడుక ఏదైనా అన్నింటికీ ఉండాలో కేక్. కేక్ కట్ చేస్తేనే ఆ క్షణాలు చిరస్థాయిగా గుర్తుండిపోతాయి. కేక్ తినిపిస్తూ దిగే ఫోటోలు మధుర జ్ఞాపకాలుగా నిలిచిపోతాయి. మరి ఆ కేక్ సురక్షితమేనా, ఆరోగ్యకరమైనదేనా అని ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పటివరకు అలాంటి ప్రశ్న రాకపోయినా ఇక నుంచైనా కేక్ కొనే ముందు జాగ్రత్త వహించండి. 235 కేక్ల ల్యాబ్ టెస్టుల ఆధారంగా కర్ణాటక రాష్ట్ర ఫుడ్ అథారిటీ అధికారులు చెబుతున్న మాట ఇది. కేకుల్లో హానికర పదార్థాలు, వాటితో క్యాన్సర్ ప్రమాదం ఉన్నట్లు గుర్తించారు అధికారులు. మరి వాటి తయారీలో నిజంగా రసాయనాలు వినియోగిస్తారా? అవి ఆరోగ్యానికి ఎలా ప్రమాదకరంగా మారతాయి? కేక్ కొనే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఆ వివరాలు ఈ స్టోరీలో.
సందర్భం ఏదైనా, సమయం ఏదైనా కేక్ కట్ చేయడం పరిపాటి. పుట్టినరోజు మొదలు ఏ చిన్న శుభకార్యానికైనా కేక్ కొయ్యాల్సిందే, 10 మందికి పంచిపెట్టాల్సిందే. ఇంతవరకే మనందరికీ తెలుసు. కానీ ఆ కేకులు సురక్షితమేనా అంటే అది ప్రశ్నార్థకమే అని అంటున్నారు ఫుడ్ సేఫ్టీ అథారిటీ అధికారులు. వినియోగదారులను ఆకర్షించేలా రంగురంగుల్లో తయారు చేసే కేకులు ప్రమాదకరమని ఇటీవలే కర్ణాటక అధికారులు గుర్తించారు. వాటిలో వినియోగించే కృత్రిమ రంగులు ప్రమాదకర రోగాలు, క్యాన్సర్, మానసిక సమస్యలకు కారణమయ్యే ముప్పున్నట్లు ఆహార భద్రతా అధికారులు చెబుతున్నారు. ఈ ఏడాది మొదట్లో గోబీ మంచూరియా, కాటన్ మిఠాయి, కబాబ్ వంటకాలు నిషేధించిన కర్ణాటక ప్రభుత్వం ఇటీవల బేకరీల్లో కేకులపై దృష్టి సారించింది. బెంగళూరు వివిధ బేకరీల నుంచి 235 కేక్ శాంపిళ్లు సేకరించి ల్యాబ్స్లో పరీక్షించారు. వాటిలో 12 కేక్ శాంపిళ్లలో క్యాన్సర్ కారక రసాయనాలున్నట్లు గుర్తించారు. కేకుల కృత్రిమ రంగుల్లో హానికర రసాయనాలున్నట్లు పరిశోధనలో వెల్లడైంది. Allura red, sunset yellow FCF, Ponceau 4R, tartrazine, carmoisine లాంటివి కేకు రంగుల్లో ఉన్నట్లు తేలింది. Red velvet cake, black forest cake వంటి కేకుల్లో అవి ఎక్కువగా కనిపించాయి. తింటే క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉన్నట్లు అధికారులు గుర్తించారు. కేకుల్లోని కృత్రిమ రంగులతో మానసిక, శారీరక ఆరోగ్యాలు దెబ్బతింటాయని ఫుడ్ సేఫ్టీ అధికారులు వెల్లడించారు. వినియోగదారుల్ని ఆకర్షించేలా చేసే కేకుల్లో కృత్రిమ రంగుల వినియోగం తప్పనిసరి. అవి మోతాదుకు మించి వాడితేనే ఆరోగ్యానికి ప్రమాదం.
కొందరు బేకరీ తయారీదారులు తక్కువ ధరకు దొరికే కృత్రిమ రంగులు వాడుతుంటారు. అవి కూడా రసాయనాలతోనే తయారవుతాయి. రసాయన పదార్థాల మిశ్రమంతో కావాల్సిన రంగు తయారవుతుంది. కొన్ని కృత్రిమ రంగులు పెట్రోలియంతోనూ తయారవుతాయి. వాటిని పలు వంటకాల్లోనూ వాడతారు. కిలో ఆహారంలో 100 మిల్లీగ్రాముల కంటే ఎక్కువ కృత్రిమ రంగుల్ని వాడకూడదు అనేది Food Safety and Standards Authority of India FSSAI నిబంధన. బేకరీలు ఈ పరిధి దాటి వాడకూడదు. ఒకవేళ ఉపయోగిస్తే 7 ఏళ్ల వరకు జైలు శిక్ష ఎదుర్కోవాలి. 10 లక్షల జరిమానా కూడా విధించవచ్చు అని ఫుడ్ సేఫ్టీ అథారిటీ అధికారులు చెబుతున్నారు. బెంగళూరులోని కేకుల్లో గుర్తించిన కృత్రిమ రంగుల్లో ఒకటైన అల్లూరా రెడ్, దీన్నే రెడ్ డై ఫ్యాటీ అని కూడా అంటారు. దీని ద్వారా నిరాశ, చిరాకు వంటి ప్రవర్తనలు, దద్దుర్లు, ఆస్తమా, తుమ్ములు, కళ్లల్లో నీళ్లు, చర్మ సమస్యలు లాంటి సమస్యలు తలెత్తుతాయి. ఈ కృత్రిమ రంగును కేకులు, పిండి వంటలు, మిఠాయిలు, ఐస్ క్రీంలు, సోడా, శీతల పానీయాలు, ప్రోటీన్ పౌడర్, చిప్స్ వంటి వాటిల్లో వినియోగిస్తారు. మరో ప్రమాదకర కృత్రిమ రంగు సన్సెట్ ఎల్లో FCF చర్మ సమస్యలు, ఆస్తమా లాంటి అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది. దీనిని ఆహార పదార్థాలు, చర్మ సౌందర్య సాధనాలు, కేక్లు, స్నాక్స్, మాగపెట్టిన పండ్లు, చాక్లెట్లు లాంటి వాటిల్లో వాడుతూ ఉంటారు. కర్ణాటక ఫుడ్ సేఫ్టీ అథారిటీ అధికారులు గుర్తించిన ఇతర ప్రమాదకర రంగులు క్యాన్సర్కు కారకంగా నిలుస్తున్నాయి. పిల్లల శారీరక, మానసిక ఎదుగుదలపైన ప్రభావం చూపుతాయని వైద్యులు చెబుతున్నారు. కృత్రిమ రంగులు అన్ని రకాల వంటకాలను వెంటాడుతాయి. చికెన్, మటన్, చేపలు, రొయ్యలు మొదలైన మాంసాహారాలకు కృత్రిమ రంగులు అద్దటం వల్ల అవి నాణ్యంగా, తాజాగా ఉన్నట్లు కనిపిస్తాయి. దాంతో వినియోగదారులు రోజుల తరబడి నిల్వ ఉన్న వాటిని తాజా పదార్థాలుగా భ్రమించి, ఆరగించి అనారోగ్యం బారిన పడుతున్నారు. ఉడికించిన ఆహార పదార్థాల్లోనే కాక కారం, పసుపు, టీ, కాఫీ పొడి మొదలైన వాటిలోనూ విషతుల్యమైన రంగులు కలుపుతున్నట్లు పరిశీలనలు వెల్లడిస్తున్నాయి. కృత్రిమ రంగులు కలిపిన ఆహార పదార్థాలు తినటం వలన క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉంది. పిల్లల్లో హైపర్ యాక్టివ్, అలర్జీ లక్షణాలు కనిపిస్తాయి. పురుషుల్లో మూత్రనాళ ఇన్ఫెక్షన్లతో పాటు జీర్ణకోశ వ్యాధులు, ఉబ్బసం వంటివి తలెత్తుతాయి. సింథటిక్ రంగులు స్త్రీల విషయంలో ఋతు సంబంధ ఇబ్బందులు, మైగ్రేన్ తలనొప్పి, థైరాయిడ్, గర్భకోశ, కిడ్నీ, కాలేయ వ్యాధులకు కారణమవుతున్నాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు.
అంటే జనాలు తెలుసుకోవడం అంటే పై పై మెరుగులు అంటే వీళ్ళు క్రీమ్లో ఉంది, కలర్స్ లేని క్రీమ్లు వాడరు, పేర్లు రాయడానికి క్రీములు వాడుతూ ఉన్నారు. మనం పబ్లిక్ ఏంటంటే కలర్స్, పబ్లిక్ అవేర్నెస్ వస్తే, కన్జ్యూమర్ అవేర్నెస్ వస్తే కలర్ లేకుండా మెయిన్ కలర్లతో, నాన్ పర్మిటెడ్ కలర్ తోటి. ఇప్పుడు పసుపు వ్యాపారి ఉన్నాడు, అది పసుపు కనపడడం కోసం లెడ్ క్రోమేట్ వాడుతున్నాడు. ఆ ఇంగ్రీడియంట్లో వాడడం వలన ఫైనల్ ప్రొడక్ట్లో రావడానికి అవకాశం ఉంది. అందుకని ఏంటంటే లెడ్ క్రోమేట్ లాంటి నాన్ పర్మనెంట్ కలర్స్ వాడటం కానీ, ఈ పసుపు ఇంగ్రీడియంట్స్ మెయిన్. ఇప్పుడు ఒక ఆహారం తయారు చేస్తున్నామంటే దాంట్లో 10 రకాల ఆహార పదార్థాల ఇంగ్రీడియంట్స్ వాడతారు, రా మెటీరియల్. ఆ రా మెటీరియల్ కూడా FSSAI norms ప్రకారం ఉండాలి. అవన్నీ తగు జాగ్రత్తలు తీసుకుంటే వ్యాపారస్తుడు, తర్వాత కన్జ్యూమర్ కొనేటప్పుడు కలర్స్ లేనివి, ఫ్రెష్గా ఉన్నాయి, లేబుల్స్ ఫస్ట్ ఎవరు తయారు చేస్తున్నారు, ఎప్పుడు తయారు చేస్తున్నారు, ఎక్కడ తయారు చేస్తున్నారు, ఒక్క నిమిషం ఆలోచించండి. లేబుల్ ఒకసారి వెరిఫై చేస్తుంది, దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఏం వాడుతున్నాడు, ఇవన్నీ వెరిఫై చేసి తీసుకుంటే మాత్రం ఇబ్బంది లేకుండా ఉంటుంది.
కృత్రిమ రంగులు ప్రమాదకరమని, అనారోగ్యాలకు కారణమని తెలిసినా కొందరు వ్యాపారుల స్వార్థం, అవగాహన లేమి, అధికారుల నిర్లక్ష్యం కారణంగా కృత్రిమ రంగులు కలిపిన నాసిరకం ఆహార పదార్థాలు విపణిని ముంచెత్తి ప్రజారోగ్యంతో చెలగాటమాడుతున్నాయి. వాటి బారి నుంచి తప్పించుకోవాలంటే పలు జాగ్రత్తలు తీసుకోవాలి. FSSAI ఆమోదం పొందిన రంగుల్నే వాడేలా తయారీదారులకు హెచ్చరికలు జారీ చేయాలి. కృత్రిమ రంగులు ఆరోగ్యాన్ని ఎలా గుల్ల చేస్తాయి అన్నదానిపై సమాజంలో సరైన అవగాహన కల్పించడము అత్యంత కీలకం. ప్రజలు, అధికారులు, వినియోగదారులు తగు జాగ్రత్తలు తీసుకుంటేనే ఆహార పదార్థాల్లో కృత్రిమ రంగుల నుంచి బయటపడగలం, ఆరోగ్యాన్ని సంరక్షించుకోగలం.